మత్తయి సువార్త 5వ అధ్యాయము 10వ వచనము. నవధన్యతల్లో 8వ ధన్యత. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నీతి నిమిత్తము దేవుని వాక్యానుసారంగా జీవించే వారందరికీ తాత్కాలికంగా శ్రమలు తప్పవు. ఎవరైతే దేవుని ప్రామాణికాలైన సత్యం, న్యాయం, పవిత్రతలను పాటిస్తూ సత్ప్రవర్తనతో జీవిస్తారో వారికి ప్రస్తుత చెడు సమాజం కానీ, విశ్వాసుల నులివెచ్చని జీవన విధానం కానీ గిట్టవు. వారు అలాంటి వారితో రాజీ పడలేరు. వారు మనుషులకు అప్రియులు. వారిని ప్రజలు దగ్గరకు రానియ్యరు. వారు నిందల పాలవుతారు. ఇహలోకానికి లొంగిపోయిన వారి నుంచి వారికి హింస, వ్యతిరేకత వస్తుంది. కొన్నిసార్లు సంఘంలో తమను గూర్చి గొప్పగా పొగుడుకునే వారి నుండి హింస, వ్యతిరేకత వస్తుంది. అయితే క్రైస్తవులు ఎప్పుడు ఈ శ్రమలను అనుభవిస్తారో అప్పుడు వారు ఆనందించాలి. ఎందుకంటే ఎక్కువగా ఎవరు శ్రమ పడతారో దేవుడు వారిని ఎక్కువగా ఆశీర్వదిస్తాడు. క్రైస్తవులు అవమానం, హేళన, నష్టం వీటన్నింటినీ తప్పించుకోవడం కోసం దేవుని చిత్తం జరిగించే విషయంలో, తప్పిపోయే శోధన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దేవుని రాజ్య సిద్ధాంతాలు ఎన్నటికీ మారవు. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు. నీతి నిమిత్తం శ్రమపడి హింసను సహించే వారికి దేవుని రాజ్యం, పరలోక బహుమానాలు లభిస్తాయన్న వాగ్దానం ఉంది.